ఓం నమ శివాయ. భక్త మహాశైలారా, కష్టే ఫలి అన్నారు పెద్దలు. మనం కష్టంతో ఇష్టంతో ఏదైనా పని చేస్తే అది ఎంత అందమైన రూపం దాలుస్తుందో ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఎంతో విశేషంగా చాలా అలంకరించిన ఈ యొక్క నక్షత్రేశ్వర విశేష దీపారాధనని కార్తీక మాసంలో చక్కగా నిర్వహిస్తున్నాం. ఇటువంటి దీపారాధన మహోత్సవాన్ని కన్నులారా తిలకించినంత మాత్రానే మానవ జన్మ ధన్యమవుతూ ఉంటుంది. కార్తీక మాసములో ఇటువంటి పవిత్రమైన నక్షత్రేశ్వర దీపారాధన చూసిన వారందరి జన్మ ధన్యము. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు ఎక్కడ లభించవు. కావున ఇటువంటి వీడియోలను చక్కగా సేవ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి, మీ ఆప్తులందరికీ షేర్ చేయండి. అందరికీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం నమ శివాయ. భక్త మహాశైలారా, కష్టే ఫలి అన్నారు పెద్దలు. మనం కష్టంతో ఇష్టంతో ఏదైనా పని చేస్తే అది ఎంత అందమైన రూపం దాలుస్తుందో ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఎంతో విశేషంగా చాలా అలంకరించిన ఈ యొక్క నక్షత్రేశ్వర విశేష దీపారాధనని కార్తీక మాసంలో చక్కగా నిర్వహిస్తున్నాం. ఇటువంటి దీపారాధన మహోత్సవాన్ని కన్నులారా తిలకించినంత మాత్రానే మానవ జన్మ ధన్యమవుతూ ఉంటుంది. కార్తీక మాసములో ఇటువంటి పవిత్రమైన నక్షత్రేశ్వర దీపారాధన చూసిన వారందరి జన్మ ధన్యము. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు ఎక్కడ లభించవు. కావున ఇటువంటి వీడియోలను చక్కగా సేవ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి, మీ ఆప్తులందరికీ షేర్ చేయండి. అందరికీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహ ప్రాప్తిరస్తు.